హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఈరోజు టేస్టీ ఐటమ్ అండి, హెల్తీ రెసిపీ జున్ను చేస్తున్నానండి. అది కొబ్బరితో. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ఎక్కువగా ఉన్నా లేకున్నా, కొబ్బరి మిగిలిపోయినా ఇలా ట్రై చేయండి ఒకసారి. కావాల్సిన పదార్థాలు: కొబ్బరి ముక్కలు రెండు కప్పులు తీసేసుకున్నానండి. వెనకాల ఉండే చెక్కు తీసేసేయండి, అప్పుడు జున్ను తెల్లగా మల్లె పువ్వుల్లాగా వస్తుందండి. షుగరు హాఫ్ కప్పు, పావు కప్పు కార్న్ఫ్లోర్ అండి. మీకు కార్న్ఫ్లోర్ ఇష్టం లేదనుకోండి, సగ్గు బియ్యం పౌడర్ చేసి కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుందామండి. మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు వేసేసుకొని నీళ్ళు వేయకుండా అలానే మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టడం వల్ల కొబ్బరి పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మిక్సీ పట్టేసుకుందామండి. రెండు కప్పుల వరకు వాటరు పడుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మిక్సీ పట్టేసుకొని చిక్కని కొబ్బరి పాలు రెడీ చేసుకుందాము. ఇంకోసారి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. తర్వాత ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకుందామండి. మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల కొబ్బరి పలుకులుగా లేకుండా చిక్కని కొబ్బరి పాలు వస్తాయండి. ఇలా ఒక స్ట్రెయినర్ తీసేసుకొని గిన్నెలోకి కొబ్బరి పాలంతా ఫిల్టర్ చేసుకొని పైన తొక్కంతా అలానే పెట్టేసుకోండి. అదేం వేస్ట్ కాదండి, దాంతో కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. కొబ్బరి పాలు ఇంకో గిన్నెలోకి తీసేసుకుందామండి. కొన్ని పాలు అలానే పెట్టేసుకోండి. ఈ కొబ్బరి పాలల్లో షుగర్ వేసేసి పక్కన పెట్టేసుకుందామండి. మనము కొద్దిగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలలోకి కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ పాలు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసుకొని గిన్నె అడుగంటుపోకుండా కలుపుతూ ఉండాలండి. కలుపకుండా అలానే వదిలేసామంటే అడుగంటిపోయి మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండంగానే ఒక ఐదు పది నిమిషాల్లోనే జున్ను రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా వస్తే చాలండి, జున్ను రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనము దీన్ని వేరే గిన్నెలోకి వేసుకుందామండి. ఇలా ఒక గిన్నె తీసేసుకొని అందులో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంచితే చాలండి. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి జున్ను రెడీ అయిపోతుంది. గిన్నె నుండి మనమేమి స్పూన్లు గరిట్లు పెట్టి తిప్పాల్సిన అవసరం లేదండి. చేత్తో అట్లా అంటే చాలండి, స్మూత్గా వచ్చేస్తుంది. చూడండి, చల్ల చల్లని కొబ్బరి జున్ను రెడీ అయిపోయిందండి. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా వెన్నలా కరిగిపోతుందండి. మీరు ట్రై చేయండి, పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. మీరు ఎలా ట్రై చేసి ఎలా వచ్చింది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను నాకు షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. ఉంటాను మరి. Take care, bye bye.